హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ కార్పొరేషన్ ఏరియాలో thirty three feet road east ఫేసింగ్లో ఉండే ఒక మంచి ఓల్డ్ బిల్డింగు ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. కార్పొరేషన్ లిమిట్స్లో ఉంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుందండి. కొలతల పరంగా మంచి కొలతలో ఉంది కాబట్టి మీకు బిల్డింగ్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉంటాయండి. డాబా ఇల్లు, ఓన్లీ ఒక ఫ్లోర్ మాత్రమే ఉంటుంది. బిల్డింగ్ పరంగా కాదండి, ల్యాండ్ కాస్ట్గా సేల్కి వచ్చింది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా నలభై వెడల్పు, అరవై ఐదు లోతు ఉంటుందండి. మొత్తం మనకి రెండు వందల తొంభై గజాల్లో ఉండే హౌస్ ఇది. ఇక్కడ మీరు చూడవచ్చు, విజయవాడ భవానీపురం స్వాతి రోడ్డుకి హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. నలభైన్నర అరవై ఐదు కొలతలో ఉంటుంది. రెండు వందల తొంభై గజాల్లో ఉండే హౌసు. గజం తొంభై ఐదు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఇంటి పరంగా కాదండి, మనకి ఓన్లీ స్థలం పరంగానే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మీరు తీసుకున్నా కూడా రెనోవేషన్ చేయించుకొని ఇంట్లో ఉండవచ్చండి. లేదనుకుంటే మీరు ఉండడానికి ఇండిపెండెంట్ హౌస్గా కానీ, లేదంటే మీరు ఒక బిల్డర్గా ఆలోచిస్తే కనుక ఒక మంచి గ్రూప్ హౌస్గా, అపార్ట్మెంట్గా కన్స్ట్రక్షన్ చేయడం కూడా చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్, కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉంది. రేట్ ఏమి ఫైనల్ కాదండి, రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. రేటు మీరు మాట్లాడుకోవచ్చు, నెగోషియేషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా ఓన్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదు, మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు అనమాట. ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.